నమస్తే, welcome to view point. Malaika Arora యాభై ఏళ్ల హాట్ బ్యూటీ. పాతికేళ్ల కిందటే చయ్య చయ్య సాంగ్తో మొత్తం దేశాన్ని ఊపేసిన ముద్దుగుమ్మ మన తెలుగు ఆడియన్స్కి కూడా చిరపరిచితురాలే. Power star Pawan Kalyan all time super hit movie Gabbar Singh లో కెవ్వు కేక సాంగ్తో దుమ్ము రేపింది. వయస్సు యాభైకి చేరినా ఈ వయసులోనూ అరవిసిరిన అందాలను ఆరబోస్తోంది. బాలీవుడ్ మూవీస్లో పెద్దగా అవకాశాలు రాకపోయినా ప్రైవేట్ ఈవెంట్స్లో సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా నిలుస్తోంది. మలైకా అరోరా హొయలొలికించే వీడియోలు, ఫోటోలు అంతర్జాలంలో సునామీ స్పీడ్తో షికారు చేస్తూనే ఉన్నాయి. ఈ ఏజ్లో కూడా ఆమె సోషల్ మీడియాలో చూపించే హాట్నెస్ దగ్గర ప్రెజెంట్ యంగ్ హీరోయిన్స్ కూడా పనికిరారు అని నెటిజన్స్ కామెంట్లతో హల్చల్ చేస్తున్నారు. పర్ఫెక్ట్ ఫిట్ టోన్డ్ బాడీ కోసం నిరంతరం కష్టపడుతున్న మలైకా తన అందాలను ఎలివేట్ చేసేందుకు అసలు భేషజానికి పోదు. తనలోని విలక్షణమైన ఎలివేషన్ లక్షణాన్ని ఈ అమ్మడు అస్సలు దాచుకోదు. తాజాగా మలైకా ఓ అవార్డుల ఈవెంట్కి హాజరైనప్పుడు ఫోటోగ్రాఫర్ల ముందు హొయలు పోయిన తీరు యూత్లో చర్చకొచ్చింది. ఆ ప్రోగ్రాంలో మలైకా బ్లాక్ ఫ్రాక్లో గ్లామ్ లుక్తో గుబులు పుట్టించింది. మెస్సీ డిజైనర్ ఫ్రాక్ ధరించిన మలైకా ఎద అందాలను ఆరబోసిన తీరు కుర్రకారు మతులు పోగొట్టింది. ఆయిలీ టోన్డ్ బిగువులతో జిల్ అనిపించడం ఎలాగో నేటితరం హీరోయిన్లు మలైకాని చూసి నేర్చుకోవాల్సిందే. మలైకా మ్యాడ్ అవతార్కి ఫిదా అయిపోయిన నెటిజన్లు ప్రస్తుతం ఈ వీడియో షూట్ ని వైరల్ గా షేర్ చేస్తూ ఉన్నారు. రియాలిటీ క్వీన్ గా ఓ వెలుగు వెలుగుతున్న మలైకాకు సినిమా ఛాన్స్లకు మించిన రెమ్యునరేషన్ తో కార్పెట్ ఈవెంట్లు రెడ్ కార్పెట్ తో స్వాగతం పలుకుతున్నాయి. అందుకే కాబోలు సినిమా ఛాన్స్ల గురించి ఆలోచించని ఈ భామ సోషల్ మీడియాల ద్వారా భారీగా డబ్బు ఆర్జిస్తోంది. అలాంటి హాట్ బ్యూటీ మలైకాకి కనీసం తన వయసులో సగం కాదు కదా, అంతకంటే చిన్న కుర్రాడి నుంచి ఊహించని చేదు అనుభవం ఎదురైంది. తాజాగా hip hop India dance season టూకి మలైకా గెస్ట్ గా హాజరు కాగా అందులో నవీన్ షాహ్ అనే పదహారేళ్ల కుర్రాడు తన డాన్స్ పర్ఫార్మెన్స్ లో మలైకా అరోరాకు కన్ను కొడుతూ ఫ్లయింగ్ కిస్ ఇస్తూ అసభ్యంగా చెత్త సైగలు చేస్తూ అభ్యంతరకరంగా ప్రవర్తించాడు. అతడి ఉద్దేశాన్ని గమనించిన మలైకా ఆ యువకుడిపై నిప్పులు చెరిగింది. తన పెర్ఫార్మెన్స్ ముగిసిన తర్వాత అతన్ని తీవ్రంగా మందలించింది. నాకు మీ అమ్మగారి నంబర్ ఇవ్వు అంటూ గదమాయించింది. నువ్వు కేవలం పదహారేళ్ల పిల్లాడివి, చిన్న పెద్ద తేడా లేకుండా ఇలా చేశావంటే జన్మలో కోలుకోలేని విధంగా తాట తీస్తానంటూ గట్టిగా ఇచ్చి పడేసిందట. ఈ ఘటన జరిగిన సమయంలో ఆ కుర్రాడి తండ్రి కూడా అక్కడే ఉన్నాడని గుర్తించారు. అతన్ని స్టేజ్ మీదకి పిలిచి తన కొడుకు నిర్వాకాన్ని చెబితే తెలిసి తెలియని కుర్రతనంతో తన కొడుకు చేసిన తప్పుని కామెడీగా తీసుకొని బుద్ధి చెప్పే ప్రయత్నం చేసి క్షమాపణలు కోరాడు. ఈ షాకింగ్ ఇన్సిడెంట్ ఇప్పుడు సినీ వర్గాల్లో వైరల్ గా మారింది. మలైకా అరోరా పట్ల ఈ యువకుడు తప్పుగా ప్రవర్తించినందుకు చాలా మంది నెటిజన్లు అతనిపై విమర్శలు చేస్తున్నారు. మలైకా అరోరా తీసుకున్న స్టెప్ కి చాలా మంది మద్దతు పలుకుతున్నారు. For more interesting videos stay tuned to View Point.